నేను అడగాల్సింది ఏంటంటే, మీ సుదర్శన్లో ఫంక్షన్ తర్వాత, అంతకుముందు మీ సినిమాలు చూసిన ఒక యాటిట్యూడ్ అనేది, హీరోకి యాటిట్యూడ్ అనేది హీరోయిజం వల్ల వస్తుందా, హీరోయిజం యాటిట్యూడ్ తోటి బిల్డప్ అవుతుందో నాకు తెలియదు.
యా.
కానీ you studied in Sathya Sai college school, sorry, right?
అవును అవును
And not very cinema background ఉన్న ఫ్యామిలీ కాదు. యా, సో చిన్న క్యారెక్టర్ నుంచి తీసుకుని వచ్చిన వాళ్ళు.
అవును అవును.
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే, the cult fans అనేవాళ్ళు, they just don't follow any hero or any actor, they believe genuinely this is that person అని, right? So where is this, like what is Vijay actually?
అంటే నాకు పూర్తిగా నేను ఎవరో తెలియదు, జెన్యున్గా నేను ఎవరో నాకు తెలియదు. కానీ నాకు ఒక్కటి తెలుసు, నాకు అనిపించింది నేను మాట్లాడతా, నాకు నచ్చినట్టు నేను ఉంటా. అండ్ నాకు అన్నిటికంటే అది ఇంపార్టెంట్. నచ్చినట్టు బ్రతకలేకపోతే ఇంకా సూపర్ స్టార్ అయి ఉండి ఎంత డబ్బులున్నా, లైఫ్లో ఎంత సంపాదించినా లాభం లేదు. I think the most important thing is to నచ్చినట్టు ఉండగలగాలి, నచ్చింది చెప్పగలగాలి. That is the most important.
Right. అంటే సినిమా ఫీల్డ్లో చెప్తుంటారు కదా, నచ్చినట్టు నువ్వు ఉంటేనో ముక్కుసూటిగా ఉంటే నడవదు అని. బట్ దానికి ఆ బ్యారికేడ్స్ అలాంటి నోషన్స్ అన్ని బ్రేక్ చేసి ఈరోజు vijay devarakonda వచ్చారు. Don't you think so?
It is hard. అంటే there will be people, అంటే ఇప్పుడు ఇంతమంది ప్రేమిస్తున్నారంటే నచ్చినట్టు ఉంటున్నా కాబట్టి ప్రేమిస్తున్నారు. అంత ప్రేమ ఉన్నప్పుడు నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. నచ్చినట్టు ఎట్లా మాట్లాడతావు, ఎట్లా ఎట్లా మాట్లాడతావు అని ఉండొచ్చు. నాకు ఇది ఇంపార్టెంట్, నాకు నచ్చినట్టు నేను ఉండాలి, నచ్చినట్టు మాట్లాడాలి. చాలా ప్రేమ ఉంది, నచ్చని వాళ్ళు ఉన్నా కూడా నాకు ఓకే.
Okay,
ఎవరి ఒపీనియన్ అందరికీ ఒకరు నచ్చరు, నాకు కూడా అందరు నచ్చనప్పుడు I can't expect the entire world to love me.
but I haven't come across a single person who says we don't like Vijay.
So that's good, that's good.
<laughs>